కీర్తన గ్రంథం 14వ అధ్యాయంలో ఏమని మాట్లాడుతున్నాడో చూడండి, 2వ వచనం నుండి. వివేకము కలిగి దేవుణ్ణి ఎతుకువారు కలరేమో అని నరులను పరిశీలించెను, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవ్వరును లేరు. ఎందుకు? పై వచనంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. ఎప్పుడైతే దేవుడు లేడని వారి హృదయాల్లో అనుకుంటున్నారో, హృదయాలు దేంతో నిండిపోతాయట? ఇలాంటి భయంకరమైన నేరాలతో నిండిపోతాయట. సైకాలజీ ఒకటి చెప్పనా? నేరం జరిగినప్పుడు గుర్తుపెట్టుకోండి, పైగా అయ్యో అంటారు, కానీ విచిత్రం ఏంటో చెప్పనా? ఆ టెంప్టేషన్లో ఉంటే ఎవడైనా పరిస్థితి అదే. మరి దాని నుండి నన్ను విడిపించేది ఏంటయ్యా అంటే ఒకే ఒక్క కేక, ఈ హృదయం నుంచి ఒక కేక నీ గుండెల్లోంచి తన్నుకుంటూ రావాలి, మెస్సయ్యా మమ్మల్ని కాపాడవయ్యా అని. ఆయన తప్ప ఈ హృదయాన్ని మార్చేవాడు ఈ భూమి మీద, ఈ విశ్వంలో ఎవ్వరు లేరు. ఆయన మాత్రమే మార్చగలడు. ఆయన మాత్రమే మరల నూతన జీవితాన్ని ఇవ్వగలడు. ఆయన మాత్రమే జారులను, వ్యభిచారులను, దొంగలను, తిరుగుబోతులను, నపుంసకులను కూడా మార్చింది ఎవరయ్యా అంటే ఆయనే. ఆయన మాత్రమే నిలబెట్టగలడు. ఆయన మాత్రమే జీవితాన్ని ఉద్ధరించగలడు. ఆయన లేని జీవితాన్ని ప్రపంచంలో మనం చూడడం అసాధ్యం. మాసిపోయిన బట్టకు మరలా కుట్లేసినట్టే ఉంటుంది. చెరిగిపోయిన జీవితం చెరిగిపోయింది అనుకుంటాం, కానీ ఆయన లేకుండా మరలా గిలిమని వెనక తిరుగుతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, క్రీస్తు భావజాలం లేకపోతే మనుషుల్ని మనుషులుగా చూడడం కూడా మనకే రాదట. క్రిస్టియానిటీ ఎందుకయ్యా సొసైటీకి అవసరం అంటే క్రిస్టియానిటీ వాల్యూస్ నేర్పిస్తుంది. క్రిస్టియానిటీ క్రైస్ట్ అనే ఆయన సొసైటీకి వాల్యూ అనే ఒక మార్కు నేర్పిస్తాడు ఆయన. ఇది మంచి అని నాకు ఎలా తెలుస్తుంది అయ్యా అంటే మంచి అన్న స్కేల్ పక్కన ఉన్నప్పుడే కదా చెడు అంటే ఏంటో తెలుస్తుంది. మైనస్ అంటే ఏంటో తెలియాలంటే పక్కన ప్లస్ ఉండాలిగా. ఆనెస్ట్ అంటే ఏంటో మనకు కనబడితేనే నాశనం ఏంటో మనకు అర్థమవుతుంది. దేవుడు అనే యేసుక్రీస్తు అనే ఆ నిలువు గీత లేకపోతే మన జీవితాలు ఎంత వంకరగా ఉన్నాయో మనకి అర్థమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే యేసుక్రీస్తు ప్రతి జీవితంలో ఉండాలి. ఆ నిలువైన గీత, ఆ స్ట్రైట్ లైన్ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటే మన జీవితాలు ఎంత వంకరగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. అందుకే యేసుక్రీస్తు దగ్గరకు రండి, దేవుడిస్తున్న మేల్కొలుపు, ఆయన కుమారుని ముద్దు పెట్టుకోండి, ఆయన స్వీకరించండి, ఆయన రక్షణ భాగ్యంలోకి రండి, ఆయన హత్తుకొని బతకండి. ఆజ్ఞలు అనుసరించిన పాపం చేస్తామేమో కానీ ఆయన మాదిరి అనుసరిస్తే మనం పాపం చేయలేం.
అందుకే కొత్త నిబంధన భక్తులు ఎక్కడ అపోస్తులు ఇలాంటి జారత్వంలోకి అడుగులు వేసినట్టుగా మనకు కనబడదు. పాత నిబంధన భక్తులు వేసినట్టు కనబడదు. ఎందుకంటే వాళ్ళ ఆజ్ఞలను అనుసరించారు, వీళ్ళు మాదిరి అనుసరించారు.